పగిలిపోయింది, పగిలిపోయింది.
దాంట్లో బిడ్డ ఉంటుంది ఇప్పుడు. దాదా దూరముండా చంపుతాను.
హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా ఏమైందంటే నేను చేపలు పట్టడానికి అయితే వచ్చాను. ఇక్కడ కుక్కలు ఒక బాతును తరుముతా ఉంటే పరిగెత్తకుండా వెళ్ళి చూశాను. ఇక్కడ ఈ పిల్లలు రెండు చిన్న చిన్న బాతు పిల్లలు అయితే పట్టుకొని ఉన్నారు. మీకు కూడా చూపిస్తా చూడండి. వీళ్ళని అడిగాను ఎక్కడివి బాతు పిల్లలు అని చెప్పి, వీళ్ళు చెప్పారు ఇక్కడ మేము ఆవుల దగ్గరకు వచ్చాము, మాకు ఒక బాతు కనిపించింది, దాని వెనకంటే ఒక ఐదు పిల్లలు ఉన్నాయి.
ఇప్పుడే పుట్టినాయి.
దగ్గరికి వెళ్తే రెండు పిల్లలు ఒక చోటికి, మూడు పిల్లలు వచ్చి నీళ్ళు లేని గుంతలోకి అయితే వచ్చాయంట. అందులో వీళ్ళు దిగేసి రెండు బాతు పిల్లలను అయితే పట్టుకున్నారు. ఒకటైతే కనిపించలేదంట.
ఏం చేస్తావు వాటిని? ఇంటికి ఎత్తుకుని పోతావా?
ఏమో చూద్దాం. మా అమ్మ ఇంటికి ఎత్తుకోమద్దు. మా మా అమ్మ వద్దంటే మళ్ళీ ఎత్తుకొచ్చు.
వీళ్ళనైతే నేను రిక్వెస్ట్ చేశాను, వదిలేయండి, అవి ఇంటికి ఎత్తుకుపోయినా కూడా బతకవు, చనిపోతాయని చెప్పి. కానీ వాళ్ళు వినలేదు. ఇంకా వాళ్ళ నాన్న కూడా పక్కన ఉన్నారు, ఇంకెందుకు అని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను. బాతు చూడండి ఇక్కడ పిల్లల కోసం అక్కడ నుంచి ఇక్కడికి తిరుగుతూనే ఉంది. కుక్కలు కూడా వెనకంటే తరుముతా ఉన్నాయి వాటిని. నేను మళ్ళీ ఇంటికి వెళ్తా ఉంటే నాకు ఒక బాతు కనిపించింది. దగ్గరికి వెళ్ళి చూశాను. దాని పక్కన అయితే ఒక చిన్న పిల్ల ఉంది. అదే ఇందాక పిల్లల కోసం వెతుకుతా ఉంది కదా, ఆ బాతే ఇది. ఆ పిల్లలు పట్టుకున్న రెండు బాతు పిల్లలు కూడా తప్పించుకున్నాయంట. అవి ఏమైనా తెలుసుకోవాలంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.